శ్రావణ పౌర్ణమి ఎన్నో విశేషాలు సంతరించుకున్న ఈ శ్రావణ పౌర్ణమి చాలా విశేషమైనది. మన హిందూ సాంప్రదాయంలో, మన భారతదేశంలో దీనికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. అయితే దీంట్లో జంధ్యాల పౌర్ణమి అంటున్నాము, రాఖీ పౌర్ణమి అంటున్నాము. అంతకన్నా విశేషమైనది హయగ్రీవ జయంతి. హయగ్రీవ జయంతి కాబట్టే, హయగ్రీవుడు విద్యాది దేవత కాబట్టే ఈరోజు జంధ్యా మార్చుకోవడము అనేది జంధ్యాల పౌర్ణమిగా పేరుగాంచింది ఒకప్పుడు. ఇప్పుడు కేవలము రాఖీ పౌర్ణమిగా మారిపోయింది. కానీ దాని వెనుక అంతరార్థము అసలు ముఖ్యమైన ఈ హయగ్రీవ జయంతికి సంబంధించిన విశేషాన్ని, హయగ్రీవావతారం యొక్క విశిష్టత గురించి మనము ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ, శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణో శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనకు శ్రావణ పౌర్ణమి అంటే పురాణాల ప్రకారము హయగ్రీవ జయంతి ఆ రోజు. కాబట్టి ఈ హయగ్రీవ స్వామి అవతరణ వెనుక ఉన్న పరమార్థం ఏంటి, ఏ విధంగా అవతరణ జరిగింది, ఇవన్నీ విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. హయగ్రీవ స్వరూపం అంటేనే బుద్ధిని, వాక్కును, జ్ఞానాన్ని ప్రసాదించే ఒక గురుమూర్తి స్వరూపము. ఆ హయగ్రీవ స్వామి నారాయణుడు ధరించిన గురుమూర్తి. ఎన్నో దశావతారాలు ఉన్నాయి. దశావతారాలలో శిష్ట దుష్టులను శిక్షించడానే చూస్తూ ఉన్నాం మనం. కానీ ఈ హయగ్రీవ స్వరూపం అనేది గురు స్వరూపం. కాబట్టి మనము ఈ గురు స్వరూపాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. అంతటి విశేషం అన్నమాట. మరి ఈ హయగ్రీవుణ్ణి దా ధ్యానిస్తే మనకు అన్ని విద్యలు లభిస్తాయి. అది మర్చిపోతున్నాం మనం. ఏదైనా విద్య, లౌకిక విద్య కావచ్చు, ధార్మిక విద్య కావచ్చు, ఏదైనా కళలు కావచ్చు, సంగీతము, నాట్యం అన్నీ కూడా విద్యలేనండి. మనము ఏది నేర్చుకున్నా అది ఒక విద్య. రాయడం చదవడమే విద్య కాదు. వేదాలు చదవడము, పూజ చేయడము అన్నీ కూడా విద్యలు. నైపుణ్యాలు పెరుగు పెంచుకోవాలి. అయితే మనము నేర్చుకున్న విద్య మనము ఉన్నత స్థాయికి వెళ్ళడానికి పనికి రావాలి కూడా.
పనికొచ్చే విధంగా ఉండాలి అంటే మనం చేసిన అధ్యయనాలన్నీ కూడా ఎంతోమంది ఎన్నో చదువుకుంటారండి. వాళ్ళ చదువు దేనికి పనికి రాకుండా ఏదో వేరే పని చేసుకుంటారు జీవన భృతి కోసం. అలా కాకుండా వాళ్లకు ఆ విద్య పనికి రావాలి అంటే మనకు దైవానుగ్రహం ఉండాలి. ఆ దైవమే హయగ్రీవ స్వామి ఆద్యావతారం అంటారు. మొట్టమొదటి అవతారము, దశావతారాలకు ముందు వచ్చిన అవతారం ఇది. ఇది దశావతారాలలో చెప్పబడలేదు, కానీ అంతకు ముందు వచ్చిన అవతారము ఈ హయగ్రీవ స్వరూపం అన్నమాట. మరి దీని అవతారం ఎలా సంభవించింది అనేది తెలుసుకుందాం. సృష్టికి పూర్వము సర్వం జలమయం అవుతుంది. మనకు తెలుసు, ప్రళయకాలం సంభవిస్తుంది అంటూ ఉంటాం, మనం చూడలేం కదా, ప్రళయకాలంలో మనం కూడా మునిగిపోతాం. కాబట్టి అప్పుడు పాలకడలిలో భుజగశయనుడై పద్మనాభుడు ఉంటాడు. ఆయన నాభి పద్మం నుండి ఒక బ్రహ్మదేవుడు సృష్టించబడతాడు. అయితే ఆయన నారాయణుడి అనుగ్రహం వల్ల బ్రహ్మదేవునికి వేద విద్య లభిస్తుంది. అపురుషేయాలు అంటారు వాటిని. అంటే జ్ఞానము జ్ఞానము రాయబడలేదు వేదాలు, అది జ్ఞానము ఇవ్వబడింది. అయితే ఆ విద్యలతో బ్రహ్మదేవుడు సృష్టి చేయాలి, ఆ జ్ఞానంతోని చేయాలి అన్నప్పుడు ఈయనకి రెండు వికారాలు కలిగినాయట. ఏంటిది? రజోగుణము, తమోగుణము అనేవి. దానివల్ల తమోగుణం వల్ల ఈయనకి అజ్ఞానం కలిగింది. రజోగుణం వల్ల చేద్దామనుకున్నాడు, తమోగుణం వల్ల అజ్ఞానం ఏర్పడింది. ఆ రెండు గుణాల వల్ల రెండు వికారమైన రాక్షసులు ఉద్భవించారట. ఉద్భవించి వాళ్లే మధుకైటభులు అని చెప్తారు. అయితే ఈ మధుకైటభులు ఆ వేద విద్యను, ఆ జ్ఞానాన్ని వాళ్ళు బ్రహ్మ దగ్గర నుంచి తస్కరించారు. తస్కరించి అహంకారంతో జ్ఞానము తెలుసుకోకుండా అజ్ఞానమే జ్ఞానం అనుకుంటూ ఉంటాం కదా మనము. మనకు బాగా తెలుసు అనుకుంటాం, బాగా అన్నప్పుడే అందులో నెగటివ్ ధోరణి ఉంటుంది. అయితే వీళ్ళు ఏం చేసిండ్రు? అపహరించారు. అపహరించి వెళ్ళిపోగానే అప్పుడు తమో గుణంలో ఉండి ఆ బ్రహ్మదేవుడు ఏం చేయాలో తోచలేదట. ఆ విద్యలను తీసుకుపోయి రాక్షసులు సముద్ర గర్భంలో దాచితే ఆ బ్రహ్మదేవుని అనుగ్రహించడానికి నారాయణుడు దివ్యమైన అవతారం ధరించి వచ్చాడు. అదే హయగ్రీవ స్వరూపం అన్నమాట. అయితే ఒక్కో కార్యం కోసం ఒక్కో రకంగా ఉద్భవిస్తాడు భగవంతుడు. ఆద్యావతారము ఇదే మొట్టమొదటి సృష్టికి పూర్వము అవతారము.
గురు అవతారం అన్నమాట. అయితే ఈయన ఆ విధంగా ఉద్భవించి సకిలించాడు. సకిలించడాన్ని హేష అని చెప్తారు మనకు పురాణాలలో. దాని నుండే ఓంకారం అనేది ఉద్భవించిందనమాట. అది పరమ పవిత్రమైన శక్తివంతమైన శబ్దం కదా. ఆ శబ్దాన్ని విని ఆ రాక్షసులు భయభ్రాంతులకు లోనయ్యి పారిపోయారు. పారిపోయినప్పుడు ఆ వేద జ్ఞానాన్ని తిరిగి తీసుకువచ్చి బ్రహ్మదేవునికి అప్పగించాడు ఈ హయగ్రీవ స్వరూపంలో ఉన్న ఆ నారాయణుడు. అలా ఇచ్చి మరి విశ్వరూపాన్ని మరి విష్ణు రూపాన్ని పొందిండు అని మనకు పురాణ గాథ. అదేవిధంగా మనకు దేవి భాగవతంలో ఒక కథ తెలుపుతుంది హయగ్రీవుడు ఎలా ఉద్భవించాడు అంటే, హయగ్రీవుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఆయన గుర్రం తలతో ఉండేవాడు ఆ రాక్షసుడు. ఆయన అమ్మవారి గురించి తపస్సు చేశాడట. అయితే లోకాన్ని ఆక్రమించుకునే శక్తి సంపాదించుకున్నాడు. అదేవిధంగా అమ్మవారిని రాక్షసులందరూ కోరుకునేదే, నాలాంటి వాడితోనే నేను మరణం పొందాలి అని కోరుకున్నాడు. ఎందుకు అంటే తనలాంటి వాడు ఇంకోడు ఉండడు అనుకొని అలాంటి వరాన్ని పొందాడు అమ్మతోని. అయితే మొదటగా వీడు దృష్టి తపస్సు చేసిన శక్తి జ్ఞానం వల్ల ఏం తెలిసింది అంటే వేదాలను అపహరించాలి. బ్రహ్మదేవుడు ఆ వేదాలు కలిగి ఉన్నాడు. ఆ జ్ఞానాన్ని తీసుకుంటే, ప్రజలు అజ్ఞానంలో ఉంటే వాళ్ళని మోసం చేయడం ఈజీ కదా. ఇప్పుడు మన రాజకీయ నాయకులు చేసేది అదే, ప్రజలను అజ్ఞానంలో ఉంచుతారు, పథకాల పేరుతోని డబ్బులు పంచుకుంటారు. అట్లా రాక్షసుల పద్ధతి అనమాట. రాక్షసులు ఆ జ్ఞానవంతులు, ఆ జ్ఞానాన్ని తీసేసుకుంటే మనమే శక్తివంతులం అవుతాము. జ్ఞానం అనేది అవసరమని తెలుసు, కానీ దాన్ని పంచడానికి ఇష్టపడరు అనమాట. అయితే నిజమైన జ్ఞానవంతులు ఏం చేస్తారు, నలుగురికి పంచుతారు జ్ఞానాన్ని. వాళ్ళే మన ఋషులు. అయితే ఇక్కడ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ఆ వేద ఆయన యొక్క జ్ఞానాన్ని, వేదాలను అపహరించాడు ఈ హయగ్రీవుడు అనే రాక్షసుడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఏమి చేయాలో తోచక విష్ణువును ప్రార్థించాడు. హయగ్రీవుడిగా అవతరించారు. పరమాత్ముడికి ఏముంటుందండి, మే అన్ని విద్యలకు ఆ అధికారి ఆయననే కాబట్టి ఎలాగంటే అలా రావచ్చు. ఆ హయగ్రీవ స్వరూపాన్ని పొంది ఆ హయగ్రీవుడనే రాక్షసుణ్ణి సంహరించి మళ్ళా ఆ విజ్ఞానాన్ని మన బ్రహ్మదేవుడికి అందించాడనమాట. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా విజ్ఞానము విద్య రాక్షసగతం కావద్దు. సర్టిఫికేట్లు, దొంగ సర్టిఫికేట్లు ఇవన్నీ ఏంటి? వాళ్ళకి సర్టిఫికేట్లు ఇస్తే వాళ్ళు మోసాలు చేస్తున్నారు. హాస్పిటల్స్ ఇవన్నీ కూడా జరిగేది ఇప్పుడు ఇదే. మనం ఈరోజు ఈ కథను ఎందుకు తెలుసుకుంటున్నాము అంటే ఈ విషయాలన్నీ కూడా మనం అర్థం చేసుకోవడానికి. అప్పుడెప్పుడో బ్రహ్మను రక్షించడం కాదు, ఈరోజు కూడా మేధాశక్తి అనే దాన్ని వ్యాపారం చేస్తూ ఉన్నారు, మోస మోసగిస్తూ ఉన్నారు. ఒకరి మేధాశక్తిని వాడుకుని వేరే వాళ్ళు వ్యాపారాలు చేస్తూ ప్రజలను మోసగిస్తూ ఉన్నారు, అజ్ఞానంలో ఉంచుతూ ఉన్నారు. దాన్ని అరికట్టాలి. దానికి కొంతమంది ఆ భగవంతుడు అంటే కారణ జన్ములు ఉన్నారు. మన ప్రవచనకారులు కావచ్చు, సంఘ సంస్కర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అలా మనను కాపాడి రక్షించే వాళ్ళు ఉంటారనమాట. అయితే ఈ హయగ్రీవుడు నారాయణుడే. ఈయన భక్తివశ్యుడు. భక్తిపూర్వకంగా ఆయనను ధ్యానం చేస్తే మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టే వేదాంత దేశికుల వారు తిరువేంగ క్షేత్రంలో హయగ్రీవ దర్శనం పొందిండు. మన తిరుపతిలో హయగ్రీవ దర్శనాన్ని పొంది వీరు ముప్పై రెండు శ్లోకాలను హయగ్రీవ స్తోత్రాన్ని రచించారనమాట. దాంట్లో మొట్టమొదటి శ్లోకం ఏంటిది అంటే జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. అంటే హయగ్రీవుడు ఎలా ఉన్నాడో వర్ణిస్తూ ఉన్నారు. ఆ స్వామి ఎలాంటివాడు అంటే జ్ఞానము ఆనందము కలబోసిన మూర్తి. జ్ఞానం ఎక్కడ ఉంటే అక్కడే ఆనందం ఉంటుంది. తెలిసిన వాడికి ఆనందం కలుగుతుంది, తెలియని వాడికి ఎప్పుడు శోకమే. కాబట్టి ఇక్కడ జ్ఞానము ఆనందం విడివిడిగా ఉండవు. అజ్ఞానంలో అనుభవించేది ఆనందం కాదు, అది తెలివి తక్కువతనం. దాన్నే మనము జ్ఞానం అనుకుంటున్నాము, కానీ అది అసలు జ్ఞానం కాదు, ఆనందం కాదు, కేవలం భ్రాంతి మాత్రమే అని చెప్తూ పరమమైన జ్ఞానము ఆనందంతో కలిసి ప్రకాశిస్తే సచ్చిదానంద విగ్రహం ఉంటుంది. అది నిర్మల స్ఫటికాకృతి, స్ఫటికంలాగా నిర్మలంగా కనబడుతుంది. జ్ఞానము ఆనందము రెండు కలిసినప్పుడు అట్లా ఆ ఉండవలసిన తేటదనము, స్వ స్పష్టత, స్వచ్ఛత, సత్యము ఇవి ఎక్కడ కనబడతాయి అంటే నిజమైన జ్ఞానం ఉన్నప్పుడు, నిజమైన ఆనందం కలిగినప్పుడు అంత స్వచ్ఛగా కనిపిస్తారు, అంత తేజస్సు కలిగి ఉంటారు, ప్రకాశిస్తారు. అటువంటి మూర్తికి నమస్కారాలు అని మనము ఈ శ్లోకం ద్వారా చెప్తాం. కాబట్టి ఈ శ్లోకాన్ని తప్పకుండా పిల్లలందరికీ నేర్పించాలి. అయితే ఈ హయగ్రీవుడు అశ్వముఖంతో ఉంటాడు. ఆ స్వామికి మనము నమస్కరిస్తున్నామన్నమాట. మరి అశ్వానికి సకిలింత హేష, గుర్రాలు సకిలిస్తాయని మనకు తెలుసు. ఆ ఏషకు స్పష్టమైన అర్థం ఏంటి ఆ ధ్వనికి అంటే ఓంకారము. సర్వశబ్దము, శబ్దాలకు మూలము ఈ హయగ్రీవుని యొక్క హేష. దాని నుండే మంత్రాలు వచ్చాయట. మరి కాబట్టి స్వామి హేషలో ఉన్న ఆనాదమే ఓంకారమైంది. ఆనాదం నుండే స్పష్టమైన విద్యలన్నీ ఉద్భవించాయి. అస్పష్టమైన నాదస్థానంలో శిరస్సు కాబట్టి అశ్వముఖమే ఓంకారము అని చెప్పబడింది మనకు వేదంలో. ఈ కాబట్టి అలాగా పరిమితి లేని అనంతార్థాలున్న ఆ నాదము మహా అక్షరములకు ఓంకారము. ఓంకారంతోనే మిగతా అన్నీ కూడా అక్షరాలు జనించినవి. కాబట్టి ఇది ఆద్యావతారము హయగ్రీవ స్వరూపం. మరి ఇంకొక రకంగా ఏం చెప్తారు అంటే బ్రహ్మదేవుడు రాక్షసాంతం కోసము రాక్షసులను సంహరించాలి, వేదాలు ఎత్తుకపోయిండు కదా, అప్పుడు యజ్ఞం చేశాడట. చేస్తే అందులో నుంచి ఆవిర్భవించాడు హయగ్రీవుడు. చందోమయ మఖ మఖి మఖమయ అఖిల దేవతాత్మ అని మూడు విశేషణాలు ఉన్నాయట ఈ స్వరూపంలో. చందోమయ అంటే మంత్రమయము, సప్తకోటి మహామంత్రాలు రూపుగడితే హయగ్రీవ స్వరూపం అవుతుందట. యజ్ఞంలన్నీ రూపుగడితే హయగ్రీవ స్వరూపం. యజ్ఞంలో పరిపూర్ణంగా ఉండే మంత్రము, యజ్ఞము, దేవత మూడు కూడా యజ్ఞస్వరూపుడు హయగ్రీవుడుగా మనకు వేదం తెలియజేస్తుంది. ఈ హయగ్రీవ స్వరూపంలోనే మిగతా దేవీ దేవతలందరూ కూడా అవయవాలుగా ఉంటారు. ఎందుకు? హయగ్రీవ స్వరూపం అనేది ఆద్య దేవత, అన్ని అన్నిటికీ ఆధారభూతుడు హయగ్రీవుడు. కాబట్టి మిగతా ఏది తీసుకున్న దేవతలందరూ కూడా ఈయనకి అవయవాలుగా ఉంటారు. హయగ్రీవుడు ఊపిరి వదులుతుంటే ఉద్భవించినయే వేదనాదాలు. ఆ హేష నుంచే మనకు వేదము అనేది చెప్పబడింది. అంటే చెప్పబడడం కదా, సౌండే మాత్రమే, దాన్నే మనము వేదంగా స్వీకరించారు మన బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడి నుంచి ఋషులు, ఋషుల నుండి వారి శిష్యులు, అట్లా పరంపరగా వస్తూ ఉందన్నమాట. అయితే ఈ హయగ్రీవుని యొక్క హేష అనేది ఆ ధ్వని ఎంతటి మహిమ కలిగింది అంటే ఆ సమస్త సామముల యొక్క సారం చెప్పాం కదా, వేదములు ఉద్భవించినాయి ఆ ధ్వని నుండి. కాబట్టి వేదములు ఉన్నదంతా ఈ శబ్దంలోనే ఉన్నది. కాబట్టే మనకు విద్యలో, మన జీవితంలో ఏది చేయాలన్నా ఏ పని చేయాలన్నా విద్య ఉండాలి, అంటే జ్ఞానం ఉండాలి. ఆ పని పట్ల విషయం తెలుసుకుని ఉంటేనే మనం సక్రమంగా చేయగలుగుతాం. అలాంటి జ్ఞానం కావాలి అంటే మనకు కలిగే మరి నేర్చుకోవడానికి అనుకూలత అనేది ఉండదు చాలామందికి. విద్యలో ఆటంకాలు, పని చేస్తే పనిలో ఆటంకాలు, మాట్లాడితే మాటలో ఆటంకాలు, ఎన్నో రకాల ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి కదా. అయితే అటువంటి ఆటంకాలను నశింపజేయి అని ఈ హయగ్రీవ స్వామిని మనము విద్యకు విఘ్నములు బద్ మరి వేడుకోవాలి. ఎందుకు అంటే విఘ్నములు ఎట్లా వస్తాయి అంటే బద్ధకం. చదువుదాం అనుకుంటాము, చదవలేకపోతూ ఉంటాం. బద్ధకం, ఏ రేపు చదువుదాంలే, ఎల్లుండి కదా పరీక్ష, ఏముంది రేపు లేచి కూర్చొని చదువుతా అని ఈరోజు పడుకుంటాం. అది బద్ధకం, సోమరితనము. చదువుతాని కూర్చోవడము, నిద్రపోవడము, అర్థం కాకపోవడము. చదువుతూ ఉంటే కొంతసేపటికి మైండ్ బ్లాక్ అయిపోతుంది, అర్థం కాదు. మరి ఒకటి చూసి ఇంకోటి అనుకుంటాము, అరే నేను ఈ ఆన్సర్కి ఈ ఆన్సర్ రాసొచ్చాను అంటారు పరి పిల్లలు పరీక్షల టైంలలో. మరి భ్రమ కలుగుతుంది. మరి అలసత్వం అంటే శక్తిహీనులైపోతారు ఆ సమయంలో, తమో గుణము ఆవహిస్తుంది. మరి ఇతరులను చూస్తూ టైంపాస్ చేస్తారు పరీక్షల సమయంలో పిల్లలు, అటు ఇటు చూస్తూ టైం అయిపోతుంది, బెల్ కొడతారు. మరి చాంచల్యము, ఒకటి రాస్తూ ఉంటే ఇంకో ఆన్సర్ గుర్తొస్తుంది, ఈ ఆన్సర్కి రాద్దామనే వరకు ఆన్సర్ గుర్తొచ్చే వరకు ఇది పోతుంది, మళ్ళా అది రాద్దామన్నప్పుడు అది పోతుంది, ఇది వస్తుంది. మరి నిలకడ లేకపోవడము, ఇలా ఏది రాయాలో తోచక ఆలోచించుకునే సమయం అయ్యే సమయం అయిపోతుంది అన్నమాట. ఇట్లా స్తబ్దం అయిపోతారు.
మరి తెలుసుకోవాలి. మనకు ఒక్కోసారి క్వశ్చన్ పేపర్ చదువుతుంటే అర్థం కాదు, డౌట్లు వస్తూ ఉంటాయి. కానీ అక్కడ ఉన్న ఇన్విజిలేటర్ని అడగాలంటే మనకు మొహమాటం, అభిమానం, అయ్యో ఇది కూడా తెలియదారా నీకు అనుకుంటారేమో, పక్క వాళ్ళు ఉంటారు కదా అని అభిమానపడుతూ ఇవన్నీ మన పిల్లలకు ఆటంకాలు. ఈ ఆటంకాలు తొలగాలంటే మనం హయగ్రీవుని యొక్క అనుగ్రహం పొందాలి. మరి హయగ్రీవుడు విఘ్నములన్నీ తొలగిపో తొలగించేవాడు. రాక్షసులు అది వినగానే, ఆ ఓంకారాన్ని వినగానే ఎలాగా భయపడి పారిపోయారో, జ్ఞానాన్ని వదిలి పారిపోయినరో, అలాగా ఈ ఆటంకాలన్నీ కూడా మన నుండి తొలగిపోతాయి ఎప్పుడైతే మనము హయగ్రీవుని అనుగ్రహం పొందుతాము అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. హయగ్రీవ పురాణం ఉంది, హయగ్రీవ ఉపనిషత్తు ఉంది ప్రత్యేకంగా, దాంట్లో మంత్రాల గురించి తెలియబడింది. అది చాలా ముఖ్యమైనది. మరి ఇంకా హయగ్రీవ స్వరూపం ఎలా ఉందో చూద్దాము. శంఖచక్ర మహాముద్ర పుస్తకాఢ్యం చతుర్భుజం సంపూర్ణచంద్ర సంకాశం హయగ్రీవం ఉపాస్మహే అని చెప్తుంది హయగ్రీవ ఉపనిషత్తు. అంటే ఆయన ముఖము శంఖము, చక్రము, చిన్ముద్ర, పుస్తకం ధరించి ఉన్నారు అంటున్నారు. శంఖం అంటే ఏంటిది? శబ్దం, వేదమయం. చక్రం అంటే ఏంటిది? విశ్వకాల చక్రం. అదేవిధంగా బుద్ధి శక్తిని, మనశ్శక్తిని నిగ్రహించేది పరిభ్రమణ శక్తి, అంటే సుదర్శన చక్రం అన్నమాట. అది నియంత్రిస్తుంది మన బుద్ధి శక్తిని, మనసును. మరి చిన్ముద్ర అంటే మహాముద్ర అంటారు దాన్ని. అది బ్రహ్మ విద్యకు సంకేతం. ఆ చిన్ముద్ర వల్ల మనకు విద్య ప్రాప్తిస్తుంది. పుస్తకం లౌకిక విద్యను తెలియజేస్తుంది. మరి పుస్తకం కూడా పట్టుకొని ఉంటాడు హయగ్రీవ స్వామి. కాబట్టి అది లౌకిక విద్య, బ్రహ్మ విద్య, లౌకిక విద్య. ఈ విధంగా లౌకిక విద్యను, బ్రహ్మ విద్యను ఇచ్చి వాటికి అవసరమైన బుద్ధిశక్తిని ఇచ్చే నాలుగు చేతుల స్వామి హయగ్రీవ స్వామి. కాబట్టి సంపూర్ణ చంద్ర సంకాశం అంటే మనిషి జీవితానికి అవసరమైనవన్నిటినీ మనకు అనుగ్రహించే స్వామి హయగ్రీవ స్వామి. కాబట్టి అటువంటి స్వామిని మనం అందరము తప్పకుండా కొలుద్దాం. పుస్తక రూపేణ హయగ్రీవ స్వామిని కొలుద్దాం. మరి తెల్లదనం అంటే ఏంటి? స్వచ్ఛత, ప్రశాంతత, ప్రసన్నత, అనేది ఉండాలి. ఏది నేర్చుకున్నా స్పష్టంగా నేర్చుకోవాలి, అందులో అనుమానాలు ఉంచుకోకుండా, అది ముఖ్యం. మరి అలాంటి అప్పుడే మనకు దాంట్లో జ్ఞానం కలిగినట్టు, అప్పుడే మనం సంతోషించగలుగుతాం. ప్రసన్నత అంటే అది నేర్చుకున్నందుకు మనం సంపూర్ణ ఆనందాన్ని పొందుతాము. దానివల్ల ఉపయోగించుకొని మనం ఆనందాన్ని పొందగలుగుతాము. అది మనకు ఉపయోగపడుతుంది. అస్పష్టమైన విద్య మనకి అనుమానాలతో కూడిన విద్య దేనికి పనికిరాదు. కాబట్టి ఇవన్నీ కావాలి మనకు అంటే తప్పకుండా హయగ్రీవ స్వామి అనుగ్రహం ఉండాలి. కాబట్టి చక్కగా రేపు జంధ్యాల పౌర్ణిమ జంధ్యాలు మార్చుకుంటారు. ఎందుకంటే మనకి గాయత్రి మంత్రాన్ని ఇచ్చింది హయగ్రీవ స్వామి. కాబట్టి ఆ గాయత్రి జపాన్ని చేసే వాళ్ళందరూ కూడా జంధ్యాన్ని మార్చుకొని కొత్త జంధ్యం వేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఎన్నో దోషపూరితాలు ఉంటాయి కదా. కాబట్టి ఇప్పుడు కొత్త జంధ్యం వేసుకొని మళ్ళీ గాయత్రిని స్మరించి దాని పూర్వపు శక్తి అనేది వస్తుంది ఆ జంధ్యానికి, జంధ్య ధారణ చేసినప్పుడు ఆ మంత్రంతో. అది మనం ఎన్నో రకాలుగా శౌచాలను పాటిస్తూ ఉంటాం కదా. ఆ శౌచాలను అన్నీ నిర్మూలించుకోవడం కోసమే ఈ శ్రావణ పౌర్ణమి రోజు మనము ఆ జంధ్యాన్ని వేసుకుంటాము, గాయత్రి జపాన్ని చేస్తాము. అదేవిధంగా చిన్న పిల్లలు ఉపనయనాలు చేయ వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. కాబట్టి ఎవరైనా సరే ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ వాళ్ళు చదివే పుస్తకాలే వాళ్ళు హయగ్రీవ స్వరూపంగా భావించాలి. మనం సరస్వతి రూపంగా అనుకుంటాము, కానీ అమ్మ సరస్వతి రూపంగా వచ్చింది విద్యల తల్లి. అదేవిధంగా నారాయణుడు హయగ్రీవ స్వరూపంగా గురుమూర్తిగా వచ్చాడు. మన విద్యలలో వచ్చే ఆటంకాలను, మన బుద్ధిలో వచ్చే ఆటంకాలను తొలగించుకోవడం కోసం తప్పకుండా పిల్లల చేత హై పుస్తక పూజ చేయించండి. ఈ రెండు శ్లోకాలను తప్పకుండా చదివించండి. ఓం హయగ్రీవ నమోస్తుతే. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.